కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా ఏంటంటే అండి, మీకు తెలిసిన ఈ స్ట్రాటజీస్ అన్నీ మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. నానిగారి వ్యక్తిత్వం ఏంటనేది మీకు తెలుసు, నేను ఆయన్ని డిఫెండ్ చేయక్కర్లేదు. ఆయన నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసే నాయకుడు. అటువంటి వాళ్ళని వదులుకోవడం అనేది it's not our mistake, it is somebody else's mistake. కానీ it's okay, మేము ఎవరిని కూడా తప్పు పట్టం, అందరికీ కూడా న్యాయం జరగాలనేదే మా కోరిక. అలాగే పార్టీ హైకమాండ్ ఏ డెసిషన్ తీసుకున్నా కానీ మేము రెస్పెక్ట్ చేస్తాము, ఎందుకంటే వాళ్ళ ఆబ్లిగేషన్స్ వాళ్ళకు ఉంటాయండి. మేము ఎప్పుడు కూడా తప్పు పట్టం. కానీ మమ్మల్ని నమ్ముకుని ఉన్న వాళ్ళ గురించి మేము కూడా ఆలోచించాలి. వాళ్ళ కోసం ఒక స్టెప్ అనేది మేము వాళ్ళనే చర్చించుకుని తీసుకుంటాం.
అంటే ఇతర కార్పొరేట్లు ఎవరైనా రాజీనామా చేస్తున్నారా మేడం మీతో పాటు?
ఏంటండి?
నెక్స్ట్ స్టెప్ అండి మేడం, నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతున్నారు నాని గారు?
ఓకే,
నెక్స్ట్ స్టెప్ రాజీనామా చేశారు.
యా, అదే అండి. నెక్స్ట్ కార్యాచరణ ఏంటనేది kesineni nani గారు మా క్యాడర్ అంతటితో కూడా చర్చించి వాళ్ళకి ఏది రైట్ అనిపిస్తే దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాము. కంపల్సరీగా kesineni nani గారు మూడోసారి ఎంపీకి పోటీ చేస్తారు, మూడోసారి ఎంపీగా లోక్సభలో అడుగు పెడతారు. అది మాకందరికీ కూడా నమ్మకం ఉంది. కానీ అది ఏ దిశగా అనేది ఆయన నిర్ణయిస్తారు, మా క్యాడర్ నిర్ణయిస్తారు.
వర్ధిల్లాలి కేశినేని నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాయకత్వం.
మొన్న ఎంపీ రవీంద్ర గారు వచ్చారు కదా మేడం,
మేడం, ఇతర పార్టీలో టచ్లోకి వచ్చే నాని గారికి
ఎంపీ రవీంద్ర కుమార్ గారు వచ్చారు కదా, అధిష్టానం తరపున మాట్లాడారు చాలాసేపు. ఏం మాట్లాడారు అంటే రాజీనామా విషయం గురించే మాట్లాడారు.
అది ఆయన యాక్చువల్గా కనకమేడల రవీంద్ర గారికి మాకు ఎంతో ఆత్మీయ సంబంధం ఉందండి. ఆయన మా వెల్ విషరు. ఆయన జస్ట్ ఇలా జరుగుతుంది అని నాన్నగారి దగ్గరికి వచ్చారు. ఏంటంటే జస్ట్ ఒక వెల్ విషర్గా ఏం జరుగుతుంది ఏంటి అనేది డిస్కస్ చేసుకోవడానికి వచ్చారే కానీ, ప్లస్ ఏంటంటే ఆయన obviously he is a very respected Rajya Sabha member, he is a very fair person. ఆయన ఏంటంటే పార్టీ తరపున వచ్చింది కాదు అది, ఆయన జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా kesineni nani గారి దగ్గరికి వచ్చారు. అండ్ మేమందరం కూడా కూర్చుని కొంతసేపు మాట్లాడుకున్నాము. అలాగే ఈరోజు పొద్దున్న గద్దె రామ్మోహన్ గారిని నేను కలిశాను. ఆయన నాకు చిన్నప్పటి నుంచి కూడా మా అంకుల్ లాగా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో నేను పెరిగాను, నేను వాళ్ళ ఇంట్లో ఆడుకునేదాన్ని నేను. సో ఆయన నేను ఫస్ట్ పాలిటిక్స్లోకి వచ్చినప్పటి నుండి నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మా ఎమ్మెల్యేగా నేను ఆయనతో చాలా క్లోజ్గా కార్పొరేటర్గా నేను పనిచేశాను. అందుకని ఈరోజు పొద్దున్న ఆయనకు కూడా వెళ్ళి నా నిర్ణయాన్ని నేను వ్యక్తం చేశాను. ఆ తర్వాతే ఇక్కడికి వచ్చి రాజీనామా చేశాను.
అంటే ఇతర పార్టీలోకి రావాలని ఏమైనా ఆహ్వానించారా మేడం? దూరం చర్చకు వచ్చారా?
ఇప్పుడు ఒక లాస్ట్లో చెప్తానండి, kesineni nani గారు అంటే పార్టీలకు అతీతంగా చాలామంది ప్రేమిస్తారు. ఆయన వెల్ విషెస్ అనేది మొత్తం విజయవాడ ప్రాంతంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఉంటారు. ఆయనకి ప్రతి పార్టీ కూడా ఫేవరబుల్గానే ఉంటుంది. కానీ ఆయన ఎటువంటి డిసిజన్ తీసుకుంటారనేది మా క్యాడర్ని బట్టి ఉంటుంది. లైక్ I said, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం అనేది మా బాధ్యత. సో ఏ పార్టీ అయినా కానీ, లేకపోతే ఇండిపెండెంట్గా అయినా కానీ, ఏది రైట్ డిసిజన్ అనేది kesineni nani గారు మా క్యాడర్ డిసైడ్ చేస్తారండి. Thank you sir.
నానిగారి నాయకత్వం,
మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. మీలో చాలామంది నా మొత్తం I think 3 ఏళ్ళ జర్నీ ఇప్పుడు నేను రాజకీయాల్లో, మీరందరూ కూడా నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. కొంతమంది మీలో నేను ఎప్పుడన్నా చిన్న తప్పుగా మాట్లాడినా కానీ మీరు నన్ను కరెక్ట్ చేసి నాకు నేర్పించారు చాలా. So thank you all very much. అలాగే నా విజయవాడ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి.
madam, రాజీనామా యాక్సెప్ట్ చేశాక పార్టీకి రాజీనామా చేస్తారా?
అవునండి.
Please subscribe Dot News.